అమ్మా ప్రస్తుతం ఎలా ఉందమ్మా జగన్ గవర్నమెంట్ సదుపాయాలు ఎలా ఉన్నాయమ్మా?
అమ్మ బాబోయ్ బాబు, అన్నీ సౌఖ్యం చేస్తున్నారు బాబయ్య బాబు, అన్నీ సౌఖ్యం చేస్తున్నారు బాబు.
ఉమ్. వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి?
వస్తున్నారమ్మ, పొద్దున్నే తెచ్చేసి ఇస్తున్నారు డబ్బులు.
వెళ్ళిపోతుంది. ఉమ్. మరి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావు?
చూస్తున్నారు బాబు. మాకు జగన్నే కావాలి
ఏ ఎందుకు జగనే రావాలనుకుంటున్నారు?
అందరూను.
ఏమ్మా ఎందుకు జగనే, ఎందుకు నమ్మకం?
అయ్యా బాబా, ఇంట్లో చేతలకు వెళ్ళకుండా బొత్తు పెడుతున్నారు.
ఉమ్,
ఇంట్లో చేతలకు వెళ్ళకుండా డబ్బులు ఈలుగులు పడి ఈలుగులు పడి ఉండేవాళ్ళు బావయ్య.
ఉమ్, అదేలే.
అలా ఉండేవాళ్ళు. అలాంటి మారా తండ్రి ఇంట్లో ఉండి తెచ్చి ఇస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు ఆ బాబుని నమ్ముకోకపోతేనే ఏ బాబు.
ఉమ్, అదేలే. ప్రస్తుతానికైతే అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయా?
బాగానే ఉన్నాయి బాబయ్య బాబు.
ఉమ్. అమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి ఎలా ఉండిద్ది అంటావు?
ఏమో బాబు, మాకు తెలవాలటి బాబు.
రేషన్ వస్తుంది ఇంటింటికి? రేషన్ వస్తుందా?
రేషన్ వచ్చేస్తుంది, ఇంటింటికి తెచ్చి డబ్బులు ఎలాగ చెల్తున్నారు, మళ్ళీ వెంటనే బియ్యం వచ్చేస్తున్నాయి.
ఉమ్. అంతా బాగానే ఉంది కదమ్మా, మీకైతే ప్రతి నెల వస్తుంది కదా?
బాగానే ఉంది బాబు. వస్తున్నాయమ్మ.
ఉంది సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి బాబు.
పింఛన్ వస్తుందా మీకు?
నాకు రాదు, మా ఆయన గారికి వస్తుంది.
మీ ఆయన గారికి వస్తుంది కదా, వస్తుందంటే మీ ఇద్దరు కలిపి మూడు వేలు వస్తుందా?
వస్తుంది వస్తుంది మూడు వేలు వస్తుంది ఈ నెల కానించే, పోయిన నెల కానించే వస్తున్నారు.
ఉమ్. ఎలా ఉంది సౌకర్యాలు? వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా? మీకు అన్నీ ఉపయోగపడుతున్నాయి ఇక్కడ? ఉమ్. రేషన్ వస్తుందమ్మా ఇంటింటికి?
బాగానే వస్తుంది బాబు, రేషన్ వస్తుంది.
ఉమ్.
కానీ మా పప్పులు గట్రా ఏమి ఇస్తలేదు, పందారని బియ్యం ఒకటే మరి.
ఉమ్.
పప్పు లేదు ఏమీ లేదు, పండగ అసలు ఏమీ ఇవ్వలేదు మరి జగన్ గారు.
ఉమ్.
అది మరి అంతే, బాగానే ఉంది.
ఉమ్. <laughs> పప్పు ఇవ్వలేదని బాధగా ఉంది నీకు.
మరి కొనుక్కోలేము కదా నాన్న.
అదేలే, పండక్కి ఎప్పుడు ఇచ్చేవారు కదా, ఈ ఈ గవర్నమెంట్లో పెడితే బాగుండిద్ది, అదొక ఆనందం అని.
ఇచ్చేవారు అది ఇవ్వలేదు. అది ఆనందం, అన్నీ ఇచ్చేవారు కదా బాబు.
ఉమ్. అదే అదే. మరి మరి మనకి గతంలో వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది కదమ్మా లైన్లోకి వెళ్ళి, మరి ఇప్పుడు ఎలా ఉందమ్మా? అన్నీ ఇంటికాడికి వస్తున్నాయి కదా.
ఇంటి ఇంటికి తెచ్చిస్తున్నారు బాబు, అన్నీ ఇస్తున్నారమ్మా.
ఉమ్, అన్నీ వాలంటరీ సిస్టమ్ ఉపయోగపడుతుందమ్మా మీకు?
వస్తున్నారు బాబు, ఇంటింటికి వస్తున్నారు.
మంచిగానే ఉందంటావా ఇదంతా?
మంచిగానే ఉంది బాబు, మాకు బాగానే ఉంది, బాగానే ఉంది బాబు.
సరే అమ్మా, అన్నీ బాగానే ఉన్నాయి కదా రోడ్లు కానీ నీళ్ళకి కానీ కరెంట్ కానీ?
ఏమి లేదు.
అమ్మా సదుపాయాలు ఎలా ఉన్నాయమ్మా? వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారండి, వస్తున్నారు.
పింఛను వస్తుందా? ఎంత వస్తుంది పింఛను?
ఈ నెలలో మూడేళ్ళు వచ్చింది.
ఉమ్, ఆనందమైన మూడు వేలు చేసినారుగా మంచిగానే. మరి నెక్స్ట్ ఎవరు రావాలంటారు, చంద్రబాబు నాయుడు జగనా?
ఎవరు వచ్చినా మంచిదండి, ఎవరు వచ్చినా మాకేంటి, ఎవరు వచ్చినా ఎవరు వస్తే వద్దంటాం మనం.
ఉమ్. <laughs> ఉమ్. ఎక్కడ ఉంటున్నారు?
ఇదండి మా ఇల్లు.
అదే అంత మంచిగానే ఉందా ఇక్కడ?
మంచిగా
ఇంటింటికి వాలంటీర్లు వచ్చేస్తున్నారమ్మా?
వస్తున్నారండి, వస్తున్నారు,
రేషన్ వస్తుందా? ఉచితంగానే ఇస్తున్నారు బియ్యం, డబ్బులు ఏమైనా అడుగుతున్నారా?
ఉచితంగానే ఇస్తున్నారండి.
ఉమ్.
మాకెన్ని ఇస్తారండి ఐదు కేజీలు బియ్యం.
అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయమ్మా? ఆ? అన్నీ బాగానే జరుగుతున్నాయా అంటున్నా.
బాగానే జరుగుతున్నాయండి.
ఉమ్, కరెంట్కి కానీ నీళ్ళకి కానీ ఏమైనా ఇబ్బంది ఉందా?
కరెంటు ఉంటేనే వస్తాయండి నీళ్ళు, కరెంట్ లేకపోతే నీళ్ళు రావు ఇక్కడ.
ఆ, మంచిగానే ఉంది కదా. ఉమ్, మీకు పింఛన్ మూడు వేలు ప్రతి నెల ఆగకుండా వస్తుంది కదా?
ఈ నెల వచ్చాయండి, ఇప్పుడు ఇప్పుడు నుంచి వస్తాయి.
ఉమ్, మంచిగానే ఉందా ఇలా చేయడం వల్ల అంటున్నా. చెప్పినట్టే పెంచుకుంటూ వచ్చారా మూడు వేలు?
బాగానే ఉంది.
అమ్మా మరి మీకు ఇక్కడ వాలంటీర్స్ మనగా ఇంటింటికి వచ్చి అన్నీ చెప్తున్నారా? ఇబ్బంది ఏమైనా పెడుతున్నారా?
చెప్తున్నారండి, చెప్తున్నారండి వాలంటీర్లు ఇంటింటికి వస్తారు.
ఉపయోగపడుతున్నారా? ఒకప్పుడు లైన్లో నుంచో తెచ్చుకోవాలి కదా వెళ్ళి.
బండి వస్తుంది కదండి లైన్.
సరే, మీకు జగన్ గవర్నమెంట్ నుంచి అమ్మఒడి ఇవన్నీ వస్తున్నాయమ్మా?
ప
ఎలా ఉన్నాయమ్మా సౌకర్యాలు? మీకు ప్రతి నెల అకౌంట్లో వేస్తున్నారు, ప్రతి సంవత్సరం ఇలా అకౌంట్లో వేస్తున్నారు.
వేస్తున్నారండి, అకౌంట్లో పడుతుంది.
పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారండి?
అమ్మాయి అనపర్తి కాలేజీలో చదువుతుంది.
అంటే గవర్నమెంట్ కాలేజా? గవర్నమెంట్ ప్రైవేట్ స్కాలర్షిప్లు అవి వస్తున్నాయా?
ప్రైవేట్ అండి, ఎంఎన్ఆర్ అండి. ఈ సంవత్సరం అండి, ఫస్ట్ ఇయర్ అండి.
ఓకే. మరి ఇప్పుడు మీకు వాలంటరీ ఇంటింటికి వస్తున్నారమ్మా?
మా ఇంట్లోనే వాలంటరీ అండి.
ఓకే, అన్నీ చేసి పెడత చేసుకోవడానికి ఉపయోగపడుతున్నారు కదా, ప్రతి అందరి ఇంటికి వెళ్ళి అంతా బాగానే ఉంది కదా. రేషన్ ఇంటింటికి వస్తుందా?
వస్తుంది.
అంటే ఉచితంగానే బియ్యం ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
ఓకే. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుందమ్మా? ఒకప్పుడు ఒక హాఫ్ ఆఫ్ ఉండేది అని అన్నారు, ఉంటుందా?
ఉంటుందండి.
ఇక్కడ ఉన్న మీ ఎమ్మెల్యే ఎవరండి?
అవునండి, సూర్యనారాయణ రెడ్డి గారండి.
ఊర్లోకి వచ్చారమ్మా ఎప్పుడైనా?
వస్తారండి.
మంచిగానే ఏమైనా కావాలంటే చేసి పెడతారమ్మా?
చేస్తారండి.
మరి ఎమ్మెల్యేగా డాక్టర్ గారు కదా ఆయన?
అవునండి, డాక్టర్ గారండి.
అది చే అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారా?
అవునండి.
ఓకే. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు, జగన్?
<laughs> జగనేనండి. మేమైతే వార్డు మెంబర్నండి.
ఓకే, అంత బాగానే జరుగుతుంది కదా, మంచిగానే ఉంది కదా. వార్డు నెంబర్ అంటే నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనండి.
మీకు వాలంటీర్ సెక్షన్స్ అన్ని ఫెసిలిటీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయండి.
మీకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరండి ఇక్కడ?
సూర్యనారాయణ రెడ్డి గారండి.
డాక్టర్ గారు. మీకు ఇటుపక్క ఎప్పుడైనా వచ్చారమ్మా ఊర్లో?
వచ్చారండి.
రోడ్లకు కానీ నీళ్ళకి కానీ కరెంటుకి కానీ ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ?
ఏమీ లేదండి.
అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నట్లయితే అమ్మా మీకు వాటర్ అదే కరెంట్ అనేది ఒక పూట వచ్చేది, ఒక పూట ఉండేది అని అన్నారు. ఇప్పుడు ఎలా ఉంది? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుంది ఇక్కడ?
బాగానే ఉందండి.
పిల్లలు ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ అంత బాగానే ఉంది ఇక్కడ వెళ్ళి రావడానికి?
బాగానే ఉందండి. బాగానే ఉందండి.
స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఉన్నాయా అనపర్తి?
అనపర్తి వెళ్తారండి. కాలేజీ అయితే అనపర్తి వెళ్ళిపోతారండి.
దగ్గర ఈ సరౌండింగ్స్లో ఉన్నాయి కదా స్కూల్లో, మరీ లాంగ్ వెళ్ళక్కర్లేదు కదా.
ఉన్నాయండి.
ప్రజెంట్ అయితే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి కదా. వాలంటరీ వ్యవస్థ మంచిగానే ఉందా మీకు?
మంచిగానే ఉందండి.
రేషన్ ఇంటింటికి వస్తుందండి? అంటే ఉచితంగానే బియ్యం ఇస్తున్నారా, డబ్బులు ఏమైనా అడుగుతున్నారా?
వస్తుందండి. ఎలాగ ఇస్తున్నారా? ఫ్రీ అండి.
ఫ్రీయే. ఓకే, అంతా బాగానే ఉంది కదా ప్రజెంట్ అయితే. ఓకే అమ్మా, ప్రస్తుతం ఎలా ఉందమ్మా సౌకర్యాలు ఎలా ఉన్నాయమ్మా జగన్ గవర్నమెంట్లో?
బాగానే ఉన్నాయండి.
పింఛను వస్తుందా?
వస్తుందండి వాళ్ళిద్దరికీ.
ఎంత వస్తుందమ్మా పింఛను?
ఇతనికేమో మూడు వేలు వస్తున్నాయండి, అమ్మాయికి ఐదు వేలు వస్తున్నాయి.
ఐదు వేలు. మీకు అంత బాగానే జరుగుతుంది కదమ్మా?
బాగానే జరుగుతుంది.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారమ్మా?
వస్తున్నారండి,
రేషన్ వస్తుందా ఇంటింటికి?
వస్తుందండి,
అంటే గతంలో ఏమైనా తీసుకోవాల్సి వస్తే వేరే చోటుకి వెళ్ళి లైన్లో నుంచి తీసుకోవాల్సి వచ్చేది కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుందమ్మా?
వచ్చేదండి.
మంచిగానే ఉందా?
ఇప్పుడు బాగానే ఉందండి, మంచిగానే ఉందండి.
ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరమ్మా మీకు?
ఎమ్మెల్యే వచ్చారండి.
డాక్టర్ గారు వచ్చారు ఇటుపక్క? రోడ్లు కానీ ఏమైనా ఇబ్బంది ఉన్నా చేసి పెడుతున్నారా?
రోడ్డు వేసారండి, అదిగో మొన్నటి ఒకటి.
ఉమ్, అంతా బాగానే జరుగుతుందా?
అంతా బాగా జరుగుతుందండి.
మరి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడా, జగనా?
జగన్ అండి.
ఏ ఎందుకమ్మా జగన్ నమ్మకమా అభిమానమా?
అభిమానమేండి. మరి ఇంటికి మరి ఇంతకుముందు వాలంటీర్లు ఉండేవారు కాదు కదండి, ఇంటికి తెచ్చిస్తున్నాడు పెన్షన్, బియ్యం ఇస్తున్నారు.
ఉమ్,
లైన్లో నుంచి ఉండేవాళ్ళు అండి. ఇంటికాడ అన్నీ వదిలేసుకుని వెళ్ళి మాకు నాకు ఇద్దరు ఇగోండి వికలాంగులే, వీళ్ళిద్దరు వికలాంగులే అండి.
ఉమ్, ఉమ్. అదేలే, ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయంట. ఓకే.
ప్రస్తుతానికి బాగానే ఉందండి.